Hello friends, నమస్తే. Welcome to it's me sreethushankar channel అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలా సపోర్ట్ చేయడం వల్ల మాకు మంచి బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుందండి. ఇక వీడియోలోకి వెళ్తే ఈరోజు మనం తోటకూర కర్రీ ఎలా చేసుకోవాలో నేర్చుకుందామండి. తోటకూర అనేది తినడం వల్ల మనకి మంచిగా ఐరన్ అనేది లభిస్తుంది. అదేవిధంగా విటమిన్ ఏ అనేది మంచి పుష్కలంగా ఉంటుందండి ఈ తోటకూరలో. ఇక వీడియోలోకి వెళ్తే ఇక్కడ నేను 5 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుని, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుని, ఇక్కడ నేను 3 ఆనియన్స్ అనేవి మీడియం సైజు కట్ చేసుకొని వేసుకున్నానండి. 2 పచ్చిమిర్చి, కరివేపాకు, రుచికి సరిపడేంత సాల్టు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా అనేది వేసుకున్నాను. దీన్ని కూడా మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి బాగా. ఎర్ర తోటకూర అనేది చాలా రేర్గా దొరుకుతుందండి. దొరికినప్పుడు ఖచ్చితంగా తినాలండి. ఇది ఏ సీజన్లో దొరికే వాటిని ఆ సీజన్లో ఖచ్చితంగా తినాలి. మనకి అన్ని పోషకాలు మంచిగా లభిస్తాయండి. ఇక్కడ నేను రుచికి సరిపడేంత కారం అనేది వేసుకొని బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న ఎర్ర తోటకూర అనేది వేసుకుని కుక్ చేసుకోవాలండి. సింపుల్గానే అయిపోతుందండి కర్రీ అనేది, కానీ మంచి టేస్ట్గా కూడా ఉంటుంది. ఆకుకూరలు ఎప్పుడు కూడా అండి వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతాయి. అదేవిధంగా మనకి బీపీ ఉన్న వాళ్ళకి కూడా మంచిగా బాగా ఉపయోగపడతాయండి. ఖచ్చితంగా ఆకుకూరలు అనేవి మంచిగా తినాలి. ఇక్కడ ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మనకి కర్రీ అనేది బాగా దగ్గర అవుతుందండి. అంతేనండి. ఇష్టమైన వాళ్ళు కొంచెం గరం మసాలా పౌడర్ కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఏమిటి తోటకూర అంటే మనము అయితే ఫ్రై చేసుకుంటాం, లేదంటే పప్పులో వేసుకుంటామండి. ఇలాగ ఒకసారి కర్రీలా చేసుకొని తినండి, మనకి మంచి టేస్ట్గా కూడా ఉంటుంది, బాగుంటుంది కూడా అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మనం ఎంత బాగా దగ్గరికి ఫ్రై చేసుకుంటే కర్రీ అనేది అంత మంచి టేస్ట్ అనేది వస్తుందండి. అంతేనండి, thotakura curry అనేది రెడీ అండి. ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకేమైనా మీకు మంచి రెసిపీస్ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, నేను ఖచ్చితంగా చేసి మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. Thanks for watching అండి. Don't forget to subscribe. Please subscribe to it's me sreethushankar channel అండి.